ఈరోజు నేను ఒక మంచి healthy recipe ని చూపించబోతున్నాను. పచ్చి bataniతో దోశ చాలా easy ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చి bataniలో విటమిన్ డి ఇంకా ప్రోటీన్స్, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి తీసుకోవడం వల్ల బోన్ స్ట్రాంగ్ అయ్యి మనకు డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇలా దోశలా వేసుకొని తింటే మనమైనా పిల్లలైనా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? పచ్చి batani ఇలా ఒలిచి వాష్ చేసి తీసుకుంటున్నాను. వాటర్ ఏం లేకుండా ఓన్లీ bataniని మాత్రమే మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. పచ్చి batani ఒలిచినవి మార్కెట్లో దొరుకుతాయి, అవి కలర్ కలిపి అమ్ముతారు. సో అవైతే అస్సలు తీసుకోవద్దు, అస్సలు మంచివి కాదు. ఇందులో వన్ కప్ సూజీ రవ్వని యాడ్ చేస్తున్నాను. ఒక ఐదు వెల్లుల్లి పొట్టు తీసి యాడ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఇదైతే అసలు స్కిప్ చేయొద్దు. గ్రీన్ చిల్లీస్ త్రీ తీసుకున్నాను, సగానికి విరిచి యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వన్ కప్ వరకు యాడ్ చేస్తున్నాను. చూసారు కదా video లో చూపిస్తున్నట్టుగా ఇంత వేసుకున్నా పర్లేదు, ఇంతకన్నా ఎక్కువ యాడ్ చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. శనగపిండి టూ టీ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. Rice flour two teaspoons వరకు తీసుకుంటున్నాను. కర్డ్ వన్ కప్ యాడ్ చేస్తున్నాను. పెరుగు ఎంత వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్నంతా dosa బ్యాటర్లో మిక్స్ చేసుకోవాలి కాబట్టి వన్ కప్ వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్మూత్ పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. dosa మనకు ఇలా ఉంటే లావుగా వస్తుంది. సో ఇంకొంచెం సన్నగా రావాలంటే ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నామంటే dosa సన్నగా బాగా వస్తుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. లైట్గా సోడా యాడ్ చేశాను. సోడా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు dosa వేసేసుకుందాం. ప్యాన్ బాగా వేడయిన తర్వాత ఇలా గరిటెతో పిండిని తీసుకొని వెంటనే ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ప్యాన్ అయితే అతుక్కోకుండా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే ప్యాన్కి dosa అతుక్కుందంటే కరెక్ట్గా రాదు. సో మీరు ఫస్ట్ ఒక చిన్న dosa వేసుకొని తర్వాత ఈ దోశలు వేయండి. నేనైతే ఫస్ట్ ఆయిల్ ఏం అప్లై చేయలేదు, ఎందుకంటే నాకు dosa ఏం అతుక్కోదు కాబట్టి. ఇంకా తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ అప్లై చేశాను. video లో చూపిస్తున్నట్టుగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకో వైపుకు టర్న్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తినేయొచ్చు. నేనైతే ఇంకో వైపుకి టర్న్ చేయట్లేదు. ఎంతో tasty గా ఉండే క్రిస్పీ క్రిస్పీ dosa రెడీ అయింది. ఇంకా ఇదే విధంగా మిగతా దోశలన్నీ వేసేసుకొని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ అసలు యూజ్ చేయకండి. నేనైతే దోశకు ఆయిల్ వేసుకోకుండా తింటాను. ఇలాంటి food పిల్లలకైతే చిన్నప్పటి నుండి అలవాటు చేయండి, ఎందుకంటే తర్వాత అలవాటు చేసినా తినరు. సో అందుకనే చిన్నప్పుడే ఇలాంటి food పెట్టామంటే వాళ్ళకి ఇలాంటివి చాలా నచ్చుతాయి. మీకు నా video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా video ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.